సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఐదవ వచనం. ఈ లోకంలో మానవుని యొక్క జీవితానికి నెమ్మది సమాధానము అనేది లేకుండా పోయింది. ఈనాడు ఎవరిని చూచినా, ఎంత ధనవంతులను చూచినా, పేదవారిని చూచినా వారి జీవితాల్లో నెమ్మది సమాధానం అనేది లేకుండా పోయింది. ప్రతి విషయానికి చింతించడం అనేది మొదలు పెడుతున్నారు వాళ్ళు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆయన యొక్క ధర్మశాస్త్రము అనగా ఆయన ఇచ్చినటువంటి మాటలు లేదా ఆజ్ఞలు, వాటిని ఎవరైతే ప్రేమిస్తారో వారి జీవితానికి నెమ్మది కలుగుతుంది అని అంటారు. అవును ప్రియులారా, యోబు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు యోబు దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థమైనటువంటి జీవితం జీవిస్తూ చెడుతనాన్ని విసర్జించినటువంటి వ్యక్తిగా యోబును మనం గమనించవచ్చు. అతని యొక్క జీవితంలో అతని యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికే సాతానుడు ఎన్నో శ్రమలు పెట్టాడు. వేదనాభరితమైనటువంటి జీవితము, తన యొక్క సొంత భార్య కూడా వచ్చి ఎనాళ్ళు నీవు యథార్థత విడవకుండా ఉంటావు, నీ దేవుణ్ణి నీవు దూషించే మరణము కమ్ము అని కూడా అంది. అంతేకాకుండా తన యొక్క స్నేహితులు కూడా వచ్చి అతని యొక్క బాధను రెట్టింపు చేసినటువంటి స్థితిలో ఉన్నారు. కానీ యోబు ఏమాత్రము కూడా విశ్వాసము సడలలేదు. కానీ మరింతగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా తన నోట ఎటువంటి పాపము కూడా చేయనటువంటి స్థితిలో యోబు అన్నట్లుగా గమనించవచ్చు. అంత బాధలో కూడా, వేదన కలిగినటువంటి స్థితిలో కూడా చివరికి తన యొక్క శరీరము పుండ్లు పడివి గోక్కుకోవడానికి చిల్ల పెంకును తీసుకొని వేదన భరితమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా అతడు బాధపడలేదు. కానీ దాని ద్వారానే దేవుని స్తుతిస్తూ నెమ్మది పొందినట్లుగా మనం గమనించవచ్చు. తద్వారా దేవుడు అతనిని రెండంతలుగా ఆశీర్వదించాడు. కాబట్టి ఎంత వేదనాభరితమైనటువంటి స్థితి గుండా మనం వెళ్ళవలసి వచ్చినా దేవుని యొక్క ఆజ్ఞలు మనం పాటించడం వల్ల దేవుడు మనకు తోడుగా ఉండి ఆ స్థితిలో కూడా నెమ్మదిని దయచేస్తాడు పిల్లరా. అందుకనే ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు పౌలు భక్తులు అక్కడ చెబుతున్నటువంటి మాట ఏంటంటే, దేనిని గురించి చింతపడకుడి అని అంటాడు. చింత ఎప్పుడైతే మనం పడతామో, ఎప్పుడైతే బాధపడుతూ ఉంటామో మనలో ఉన్నటువంటి సమాధానము నెమ్మది అనేది పోతుంది పిల్లరా. కానీ దేవుడే ఉన్నాడు, సమస్తము కూడా ఆయనే చూసుకుంటాడు అనేటువంటి ఆ యొక్క నమ్మకం అనేది మనలో ఉన్నటువంటి బాధను పోగొట్టి నెమ్మదిని దయచేస్తుంది ప్రియులారా. అందుకని ఇక్కడ అంటాడు, దేనిని గురించి కూడా నీవు చింతపడకూడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి అని అంటాడు. కాబట్టి ఏ విషయం అయితే నిన్ను ఇబ్బంది పెడుతుందో, ఏ విషయంలో అయితే నీవు వేదనాభరితమైన స్థితిలో ఉన్నావో ఆ విషయమై దేవునికి ప్రార్థన విజ్ఞాపనల చేత నీవు కృతజ్ఞతాపూర్వకంగా ఆయన తెలియచేసినప్పుడు అక్కడ జరిగేటువంటి కార్యం ఏంటంటే, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకును మీ తలంపులకు కావలి ఉండును అని అంటాడు. కాబట్టి మన వేదనలో దేవుడు చూస్తూ ఊరుకునే ఉండేటువంటి వాడు కాదు, కానీ మనకి ఆ స్థితిలో కూడా సమాధానాన్ని దయచేసే దేవుడై ఉంటున్నాడు. అనగా ఆ వేదనాభరితమైనటువంటి జీవితాన్ని మనము సంతోషంగా స్వీకరించడానికి కావలసినటువంటి సమాధానమును, శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేని విషయమైతే నీవు చింతిస్తున్నావో ఆ విషయాన్ని నీవు పక్కన పెట్టేసి దానిని బట్టి దేవుని గనక స్తుతిస్తూ ప్రార్థన విజ్ఞాపనల చేత నీవు దేవునికి విన్నపం చేసినప్పుడు నీ జీవితాలకే నెమ్మదిని దయచేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఇదైనా దేవుని యొక్క మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు ఏ పరిస్థితుల గుండా గాఢాంధకారపు లోయల గుండా వెళ్ళవలసి వచ్చినప్పటికీ కూడా దానిని తట్టుకోగలిగినటువంటి నెమ్మది కలిగినటువంటి స్థితిని ప్రభు మనకు దయచేస్తాడని మనం విశ్వసించాలి. అంతే తప్ప నాకు శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, వేదన వచ్చింది కాబట్టి నేను క్రీస్తుని వదిలిపెడతాను అనేటువంటి అపనమ్మకము మీలో ఉండకూడదు అని అంటున్నారు. అందుకనే భక్తుడు ఇక్కడ చెప్తూ, నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు. కాబట్టి మనం దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. యోబు ఏ విధంగా అయితే స్థిరమైన విశ్వాసం కలిగిన వాడై అంతము వరకు సహించి దేవుని చేత రెండంతల ఆశీర్వాదం పొందాడో అలాగ మనం కూడా ఉందాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. అవును నాయన, మా బాధల్లో, వేదనల్లో, దుఃఖాల్లో నెమ్మది కలిగజేసేది నీ వాక్యమేనాయన. మమ్మలను ఆదరించి, మమ్మలను బలపరిచి, మమ్మల్ని స్థిరపరిచేది కూడా మీ వాక్యమేనాయన. అటువంటి వాక్యాన్ని మేము ప్రేమించేవారుగా ఉండునట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.